Hi hello friends, welcome back my channel S R tailoring skills. ఈరోజు మనం వచ్చేసి మన నెక్కర్ ఎలా కుట్టాలో చూద్దామండి. అంటే పెద్దవాళ్ళు వేసుకుంటారు కదా లోపల ఉండే నిక్కర్, అది అన్నట్టు సేమ్ మన స్కూల్ నిక్కర్ ఏ విధంగా ఉంటుందో ఇది కూడా అదే విధంగా కుట్టాలండి. మనం దీనికి చైన్ వేస్తున్నాం, జిప్ వేస్తున్నాం కాబట్టి ఈ విధంగా ఫలాయిలు తయారు చేసుకుంటున్నాం చూడండి. జిప్ వేసుకుంటే ఒక విధంగా చేసుకోవాలి, జిప్ లేకుండా మామూలుగా బటన్స్ పెడితే ఇంకో విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం జిబ్బుతోనే చేస్తున్నాం కాబట్టి ఈ విధంగా సేమ్ ప్యాంటుకు ఫలాయిలు తయారు చేస్తాం కదా అదే విధంగా ఉంటుందండి. చూడండి, మనం ప్యాంటుకు ఏ విధంగా చేస్తామో దీన్ని కూడా సేమ్ అదే విధంగా చేసుకుంటాం. సేమ్ ఇదే విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటాం చూడండి. అక్కడ సైడ్లో ఇలా స్టిచ్ చేసుకోవాలి చూడండి, జూమ్ చేసి చూపించాను. ఈ విధంగా లోపల సైడ్ కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా వస్తుంది చూడండి. ఇప్పుడు నేను కటింగ్ చేసే పార్ట్కి వచ్చేసి జిబ్బు అటాచ్ అవుతుందండి ఫస్ట్. ఇప్పుడు దీనికి నేను ఓవర్లాక్ చేసుకుంటాను చూడండి. చూడండి ఇప్పుడు ఓవర్లాక్ చేసుకున్నాను. ఈ విధంగా చేసుకోవాలి. ఓవర్లాక్ వచ్చేసి దాన్ని ఆ క్లాత్ని లోపలికి మడిచేసి ఈ విధంగా పైనుంచి స్టిచ్ చేసుకోవాలండి. తర్వాత జిబ్బుని తీసుకొని దానికి అటాచ్ చేయాలి. ఈ విధంగా సీదా సైడ్లో తీసుకోవాలండి, జిబ్బు ఉల్టా పెట్టుకోకూడదు. ఈ విధంగా చేసుకోవాలి చూడండి. ఇప్పుడు వచ్చేసి అయితే ఈ నెక్కర్కి లోఫ్స్ ఉండవండి, స్కూల్ నెక్కర్కి అయితేనే లోఫ్స్ ఉంటాయి. ఇది ఇది లోపల వేసుకుంటారు పెద్దవాళ్ళ నెక్కర్ కాబట్టి దీనికి లోఫ్స్ ఏం అవసరం లేదు. ఈ విధంగా ఇప్పుడు జేబును గుర్తు పెట్టుకుంటాం కదా కటింగ్ చేసేటప్పుడు, అది కట్ చేసుకొని ఈ విధంగా మడిచి కుట్టుకోవాలండి. అఖండం వస్తుంది జేబు పైనుంచి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి టంచనంతా. చాలా సింపుల్గా ఉంటుందండి జేబు వేయడము దీనికి. ఈ విధంగా మనం ఒక జేబు కట్ చేసుకున్నాం కదా కటింగ్ చేసేటప్పుడు, దాన్ని ఈ విధంగా మర్చుకోవాలి. మర్చుకొని ఇలా కుట్టేసుకోవాలండి. టూ సైడ్, కింది సైడ్లో ఒక సైడ్ మర్చుకోవాలి. మర్చుకొని ఇప్పుడు అటాచ్ చేస్తాను చూడండి ఏ విధంగా అటాచ్ చేస్తాను. ప్యాకెట్ వచ్చేసి చూడండి ఈ విధంగా పెట్టుకోవాలి. సీదా సైడ్కి వెళ్ళి ఈ విధంగా పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి.
ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా సేమ్ అదే విధంగా వేసుకోవాలి, కరెక్ట్గా చూసుకొని. ఇప్పుడు వచ్చేసి లోపల సైడ్లో స్టిచ్చింగ్ వేసుకోవాలి చూడండి. ఈ విధంగా వేసుకోవాలి. ప్యాకెట్ అటాచ్ చేయడం చాలా ఈజీ అండి, మీరు ఒక్కసారి చూస్తే ఈజీగా వేసేస్తారు. ఈ విధంగా వేసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో, నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ బ్యాక్ సైడ్ పార్ట్స్లని కటింగ్ చేస్తున్నాను. అఖండం తీసుకున్నాను కదా కటింగ్లో. ఇప్పుడు వచ్చేసి ప్లేట్స్ కుడుతున్నాను చూడండి. బ్యాక్ పార్ట్కి ప్లే ప్లేట్స్ ప్లేట్స్ ఏ విధంగా కుట్టాలో చూడండి. ఈ విధంగా వేసుకోవాలండి. ఒక మూడు మూడున్నర వరకు కింది కిందికి సేమ్ దాన్ని దాన్ని ఒక సైడ్ నుంచి దీన్ని ఇవతల సైడ్ నుంచి వేసుకోవాలి చూడండి. ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వస్తుంది చూడండి ప్లేటు. ఇప్పుడు జేబున్న సైడు దీని ఈ పార్ట్స్కి వేసుకోవాలి చూడండి. ఇంతకుముందు మనం జేబు కుట్టుకున్నాం కదా, దాని అంచు పొంటు వేసుకోవాలండి, అప్పుడే నీట్గా వస్తుంది. ఒక్కొక్కసారి పార్ట్సులు కొంచెం ఎక్కువ తక్కువ రావచ్చు, దాన్ని చూసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి బ్యాక్ పై నుంచి వేస్తున్నాము. ఇంతకుముందు ఫ్రంట్ పై నుంచి వేసినాం కదా, ఇప్పుడు బ్యాక్ పై నుంచి వేస్తాం చూడండి. ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఓవర్లాక్ చేసుకుంటాను చూడండి పార్ట్స్కి. ఈ విధంగా ఓవర్లాక్ చేసుకున్నాను. సైడ్లో ఈ విధంగా వేసాను చూడండి. ఇప్పుడు పైనుంచి స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఓవర్లాక్ వేసుకున్న తర్వాత అది ప్యాకెట్ అండి, ప్యాకెట్ సైడ్ పాయింట్కి స్టిచ్చింగ్ వేస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసుకోవాలి. నేను చెప్పేది మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో ఏం ఏం చేయాలో అది కూడా చెప్పండి. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కింది సైడ్లో మనం ఎక్స్ట్రా కటింగ్లో ఎక్స్ట్రా తీసుకున్నాం కదండి మడిచి కుట్టడానికి, దాన్ని మడుస్తున్నాను చూడండి. ఇలా ఫస్ట్ మొత్తం కచ్చిక వరకు మడుచుకోవాలండి. తర్వాత వచ్చేసి మళ్ళీ కొంచెం లోపలికి ఇక్కడ మడుచుకోవాలి చూడండి. ఈ విధంగా మడుచుకోవాలి.
ఈ విధంగా గీక్కోవాలి. గీక్కున్న తర్వాత మడుచుకోవాలి, అప్పుడే నీట్గా వస్తుంది. చూడండి, ఇట్లా సెంటర్గా చూసుకొని ఈ విధంగా పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకోవాలి. చాలా సింపుల్ అండి నిక్కర్ కుట్టడం. వీడియో చూసి కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. సేమ్ ఇంకో పార్ట్స్ కూడా అదే విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి చూడండి లాస్ట్ వరకు. ఆల్రెడీ నేను బెల్ట్ తయారు చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు బెల్ట్ అటాచ్ చేస్తున్నాను చూడండి. మీకు కావాలనుకుంటే బెల్ట్ తయారు చేయడం ఎలా అనే వీడియో కూడా చేస్తాను చూడండి. ఇక్కడ కచ్చికా ఉంటుంది కదండి, ఆ కచ్చికకు జిబ్బు దగ్గర కరెక్ట్గా పెట్టుకోవాలి. ఈ విధంగా స్టిప్పు బెల్ట్ స్టిప్ ఉంది కదా, ఆ స్టిప్పు వంచుకోండి, కొంచెం దూరంకి వెళ్ళి వేసుకోవాలి, కొంచెం ఒక సూది మందం, అప్పుడే కరెక్ట్గా నీట్గా వస్తుంది. చూడండి ఈ విధంగా వస్తుంది. ఇది ఫ్రంట్ సైడ్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ ముందర ఒక డిజైన్ పెడతాం కదా, ఆ డిజైన్ కుడుతున్నాను చూడండి. లైట్ క్రాసింగ్ చూడండి, ఈ విధంగా వేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా ఫల్టాయించాలండి, ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఇది ముప్పై ఏడు ఇంచులు నడుమండి. ఈ కుట్టు వేసిన తర్వాత దాంట్లో హాఫ్ పెట్టుకోవాలండి. ముప్పై ఏడు ఇంచులు అంటే పద్దెనిమిదిన్నర పెట్టుకోవాలి. చూడండి నెక్స్ట్ అదే చెప్తున్నాను, నెక్స్ట్ పెట్టుకోవడం ఇలాగ చూపిస్తాను. ఈ విధంగా ఒకేసారి వేసేసుకోవాలండి. నిక్కర్కైతే ఈ విధంగా వేస్తాం, ప్యాంటుకైతే లాస్ట్లో వేస్తాం కదండి. ఇప్పుడు వచ్చేసి నడుము పెట్టుకోవాలండి. అక్కడ చైన్ ఉంది కదా, ఆ చైన్ నుంచి కౌంట్ చేసుకోవాలి. పద్దెనిమిదిన్నర పెట్టాలి, ముప్పై ఏడు ఇంచులు కాబట్టి. ఇక్కడ గుర్తు పెట్టుకుంటున్నాను చూడండి. ఈ విధంగా గుర్తు పెట్టుకొని ఇలా మర్చుకోవాలండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి కింది నుంచి సైడ్లో కుట్టేసుకోవాలండి. ఈ విధంగా వేసుకోవాలి. సేమ్ రెండు పార్ట్స్ అదే విధంగా వేసుకోవాలి. ఇక్కడ చూసుకొని వేసుకోవాలండి, ఈక్వల్ ఉందా లేదా చూసుకొని. ఇప్పుడు వచ్చేసి దానికి ఓవర్లాక్ చేసుకోవాలి. ఓవర్లాక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలండి. రెండు పార్ట్స్లకు ఈ విధంగా వేసుకోవాలి స్టిచ్చింగ్.
చూడండి, ఈ విధంగా వేస్తున్నాను. అలాగే నా వర్క్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఈ విధంగా ఇప్పుడు జాయింట్ వేస్తాను చూడండి. ఈ జిబ్బున్న సైడు సీదా తీసుకోవాలండి, జిబ్బు లేని సైడ్ ఉల్టాలో ఉండాలి. ఈ విధంగా ఇప్పుడు దీన్ని ఈ విధంగా పెట్టుకోవాలి చూడండి, నేను చూపిస్తున్నాను. ఈ విధంగా చూపించినట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకోవాలి. జిబ్బు కింది సైడ్ ఉండాలి, నార్మల్ ఉన్నది పై సైడ్ ఉండాలండి. ఈ విధంగా స్టిచ్చింగ్ వేసుకోవాలి. సేమ్ మన ప్యాంటు జాయింట్ ఏ విధంగా వేస్తామో అదే విధంగా వేసుకోవాలి. ఇక్కడ మూడు మూడు కుట్లు వస్తాయండి, మూడు కుట్లు వేసేయాలి. ఈ విధంగా వస్తుంది చూడండి. ఇప్పుడు వచ్చేసి చైన్ని మనం స్టిచ్చింగ్ చేస్తున్నాం చూడండి. సేమ్ మన ప్యాంటుకి ఏ విధంగా వేస్తామో అదే విధంగా వేసుకోవాలండి. చాలాసార్లు చూపించాను కదా, అదే విధంగా వేసుకోవాలి. డబల్ స్టిచ్చింగ్ వేసుకోవాలండి ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి ఫల్లాయి కుట్టు వేస్తున్నాను చూడండి. ఫల్లాయి కుట్టు చాలా నీట్గా రావాలండి, అప్పుడే మంచిగా అనిపిస్తుంది. నిక్కర్ వచ్చేసి చూసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, జూమ్ చేసి చూడండి ఏ విధంగా వచ్చిందో. ఈ విధంగా వస్తుంది. పైనుంచి కూడా ఒక కుట్టు వేసుకుంటాను చూడండి. ఫల్లాయి పైన ఒక కుట్టు వస్తుంది. అది వే వేయచ్చు వేయకపోవచ్చు అండి, మన ఇష్టం అది. నేనైతే ఈ విధంగా వేస్తాను, నీట్గా ఉంటుందని. చూడండి ఈ విధంగా వచ్చింది కదా, జిబ్బు ఆ విధంగా ఉంటుంది చూడండి. చాలా నీట్గా రావాలి. ఇది కూడా నీట్గా వచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ సైడ్లో జాయింట్ వేసుకోవాలి చూడండి. బెల్ట్ కుట్టిన తర్వాత బ్యాక్ సైడ్ జాయింట్ వేద్దాం. ఇక్కడ కొంచెం వదిలేసాం కదా జిబ్బు కుట్టడం కోసం, దాన్ని ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నాను చూడండి. చూడండి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ గుర్తులు పెట్టుకున్నాం కదా రెండు, ఆ రెండు కరెక్ట్గా ఈక్వల్గా పెట్టుకోవాలండి. పెట్టుకొని ఈ విధంగా చూసుకొని వేసు స్టిచ్చింగ్ వేసుకోవాలి. లైట్ క్రాసింగ్ చేయాలండి. ఈ విధంగా క్రాసింగ్ చేసుకోవాలి చూడండి ఏ విధంగా వచ్చిందో.
ఇప్పుడు వచ్చేసి సీటు స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మనం మూడు కుట్లు వేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు వేసుకోవాలండి. అక్కడ లైన్ ఉంటుంది కదా, దాన్ని అబ్జర్వ్ చేసుకుంటూ వేసుకోవాలి. రౌండ్ షేప్ వచ్చేటట్టు చూసి వేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా గుంజి చూడాలండి, అప్పుడే మంచిగా నీట్గా ఉంటుంది. ఒక్కోసారి కుట్టు తెగిపోతుందండి, అప్పుడు ఇంకా గట్టిగా వేసుకోవాలి. ఇక్కడ కూడా మూడు కుట్లు వేసుకోవాలి. లోడ్ మొత్తం ఇక్కడనే పడుతుంది కాబట్టి కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి మూడు కుట్లు వేసుకుంటాం. చూడండి, ఈ విధంగా ఈక్వల్గా కటింగ్ చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వేసి చూపిస్తాను. చాలామంది అక్కడ ఓవర్లాక్ కూడా చేసుకుంటారు, రెడ్మెంట్ వాళ్ళు కూడా అదే విధంగా చేస్తారు. కానీ నేనైతే ఓవర్లాక్ ఏమీ వేయనండి, ఈ విధంగా కుట్టు వేసుకుంటాను. ఈ విధంగా వేసుకుంటాను చూడండి. రెండు ఈక్వల్గా రావాలండి, ఇలా చూసుకొని వేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe my channel. నా పని మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ విధంగా వేసుకోవాలి చూడండి. జూమ్ చేసి చూపిస్తాను చూడండి, ఈ విధంగా వస్తుంది చూడండి. ఇప్పుడు వచ్చేసి పైన బెల్ట్ పై నుంచి స్టిచ్చింగ్ వేసుకోవాలి చూడండి. అలా కుట్టడం వల్ల కొంచెం ఎత్తుగా లేకుండా కొంచెం డౌన్ అయిపోతుందండి, అప్పుడు ఈజీగా స్టిచ్చింగ్ వేసుకోవచ్చు. ఈ విధంగా రెండు కుట్లు వేసుకోవాలండి. Please subscribe my channel. చూసారు కదా చూసారు కదండి ఎలా వచ్చిందో nikkar stitching.